నాకు నవ్వు వస్తుంది.
మళ్ళీ డబ్బులు చెప్పుకుంటున్నాలే.
ఇద్దని ఇద్దాం. ఉమా నా కోసం నేరేడు పళ్ళు తీసుకొచ్చింది. చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. నేరేడు పళ్ళు తీసుకొచ్చింది. తర్వాత ఏం తీసుకొచ్చావు ఉమా? చెప్పు.
లడ్డు.
లడ్డు తీసుకొచ్చావా?
ఉమ్,
ఇద్దో లడ్డూలు తీసుకొచ్చింది మంచిగా.
ఉమ్.
చూడండి ఎంత చిన్న చిన్నగా క్యూట్ క్యూట్గా ఉన్నాయో. లడ్డు తీసుకొచ్చింది. తర్వాత
తర్వాత
ఉప్పు చెక్కలు తీసుకొచ్చింది. మా ఆంధ్ర సైడ్ అయితే ఉప్పు చెక్కలు అంటారు. ఉప్పు చెక్కలే కదమ్మా?
ఉప్పు చెక్కల పాకం పప్పు.
ఓ ఇవా, ఇవి తెలుసా? వేరుశనగ చెక్కలు, వేరుశనగ పప్పు బెల్లంతో చేసినవి ఇవి తీసుకొచ్చింది.
పప్పు.
తరువాత అలాగే తర్వాత మనుగులు తీసుకొచ్చింది.
ఉమ్,
మనుగులు, కారాలు, మనుగులు కొంతమంది అంటారు.
మనుగులా? మీరు మనుగులు
కారాలు తీసుకొచ్చింది.
అంటే చప్పగా ఉన్నాయి కొంచెం.
ఏం కాదులే, ప్రేమతో ఇచ్చింది, ఎలాగైనా ఉంటాయి కానీ. ఇదిగోండి కారాలు తీసుకొచ్చింది.
ఊరికే చూసి దాంట్లో వేయడమే మధ్యలో.
తర్వాత మంచిగా మామిడికాయలు తీసుకొచ్చింది. చూడండి ఎన్ని మామిడికాయలు తీసుకొచ్చింది అసలు. మంచిగా మామిడికాయలు తీసుకొచ్చింది. ఇంకా పప్పాయ తీసుకొచ్చింది.
Organic papaya.
Organic papaya, ఏమి మందులు కొట్టని పప్పాయ.
కొట్టిందా?
కొట్టిండ్రా? ఇద్దోని 4 తీసుకొచ్చింది. నేడుగాయలు పిచ్చ పిచ్చగా తీసుకొచ్చింది. మరి ఇన్ని చాలా
నీకు ఇష్టమని.
నాకు తెలుసు మా నేనంటే నీకు చాలా ఇష్టం అని. అన్నీ మంచి మంచిగా చాలా రోజులు ఉంటాయి. ఒక 20 ఒక 10 రోజులు ఉంటాయి.
ఆ,
10 రోజులు బయట కొనే అంత అవసరం ఉండదు. Thank you Uma, నీలాంటి ఫ్రెండ్ నాకు జన్మ జన్మలు ఉండాలని కోరుకుంటున్నా Uma. Thank you so much.
సర్లే ఆపేసి టేస్ట్ చేయండి.
టేస్ట్ ఇప్పుడు చేయను, మళ్ళీ చేస్తా.